నమస్కారం. ఓ ప్రాచీన గ్రంథం ప్రకారం ఈ విశ్వం ఎలా పుట్టిందో ఈరోజు వివరంగా చూద్దాం. శ్రీమద్భాగవతం దీనికి ఓ అద్భుతమైన సమాధానమిస్తుంది. ఈ విశ్వం కేవలం విశాలమైనదే కాదు, చాలా వ్యక్తిగతమైనది కూడా. సరే, మరి ఈ సృష్టి రహస్యంలోకి వెళ్దామా? ముందుగా ఈ గ్రంథం చెప్పే ఫ్రేమ్వర్క్ని చూద్దాం. ఈ గ్రంథం మొత్తం జ్ఞానాన్ని పది ముఖ్యమైన అంశాలుగా విభజించింది. అన్నీ కలిపి ఒకే విషయాన్ని వివరిస్తాయి. ఇక్కడే సామాన్య ఇంట్రెస్టింగ్. మొదటి తొమ్మిది అంశాలు కేవలం పదవదాన్ని, అంటే ఆశ్రయంను వివరించడానికే ఉన్నాయి. ఈ మూలాన్ని అర్థం చేసుకోవాలంటే ఓ కథ వినాలి. అనంతమైన విశ్వసముద్రంలో ఉన్న ఒకే ఒక్క జీవి కథ ఇది. ఆయన ఆ జలాలపై పవళించారు. అందుకే ఆయనకు నారాయణుడు అనే పేరు వచ్చింది. అప్పుడు ఆయనలో ఒక కోరిక పుట్టింది. ఆ ఒక్క కోరిక నుంచే సృష్టి మొదలై ఒక విశ్వరూపం ఏర్పడింది. మొట్టమొదట మాట్లాడాలనే కోరికతో నోరేర్పడింది. దానినుంచే అగ్ని, వాక్కు పుట్టాయి. ఇదే పద్ధతిలో చూడాలనే కోరికతో కళ్ళు ఏర్పడ్డాయి. వాటినుంచి సూర్యుడు, దృష్టిశక్తి వచ్చాయి. ఇక వినాలనే కోరిక కలిగినప్పుడు చెవులు వచ్చాయి. వాటితో పాటే దిక్కులు, వినికిడి శక్తి కూడా. పని చెయ్యాలనే కోరికతో చేతులు పుట్టాయి. ఆ చేతుల నుండే దైవిక శక్తి, గ్రహించే సామర్థ్యం వచ్చాయి. అలాగే కదలాలనే కోరికతో పాదాలు ఏర్పడ్డాయి. వాటి ద్వారానే పవిత్ర కర్మలు, చలనశక్తి వచ్చాయి. చివరగా ఆలోచించాలనే కోరికతో హృదయం ఏర్పడింది. దానినుంచి మనస్సు, చంద్రుడు, సంకల్పం పుట్టాయి. ఇలా ఏర్పడిన ఆ ఒక్క విశ్వరూపం నుంచే ఎన్నో రకాల జీవరాశులు పుట్టుకొచ్చాయి. దేవతలు, ఋషుల నుంచి మొదలుపెట్టి జంతువులు, పక్షులు, పర్వతాల దాకా అన్నీ అందులో భాగమే. ఈ జీవులన్నిటినీ మూడు ప్రధాన లోకాలుగా విభజించారు. వాటిని ప్రకృతి గుణాలు శాసిస్తాయి. అంటే ఇక్కడ రెండు విషయాలున్నాయి. ఒకటి మనకు కంటికి కనిపించే విశ్వం, రెండోది దాని వెనుక ఉన్న అదృశ్య మూలం. చివరగా ఈ గ్రంథం మన ముందు ఒక లోతైన ప్రశ్నను ఉంచుతుంది. ఈ విశ్వం మనం నివసించే చోటు కాదు, మనం భాగమైన ఒక వ్యక్తి అయితే.
నమస్కారం. ఈరోజు మనం శ్రీమద్ భాగవతం రెండవ స్కంధంలోకి ప్రయాణించబోతున్నాం. అందులోనూ పదవ అధ్యాయం.
అవును, ఇది చాలా ముఖ్యమైన అధ్యాయం.
పురాణానికి ఉండాల్సిన పది లక్షణాలను ఇది నిర్వచిస్తుందంటారు. అంతేకాకుండా ఒక అద్భుతమైన విశ్వసృష్టి కథను కూడా మన ముందుంచుతుంది.
అవును, కానీ ఈ అధ్యాయం అసలు ఉద్దేశం చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
ఓ,
ఇది పది లక్షణాలను వివరిస్తున్నట్టు కనిపిస్తుంది, కాని దాని అసలు లక్ష్యం పదవ లక్షణమైన ఆశ్రయం గురించి చెప్పడమే.
అంటే పరబ్రహ్మం గురించి.
సరిగ్గా. శ్లోకాలే స్వయంగా దశమస్య విశుద్ధ్యర్థం అంటాయి. అంటే ఆ పదవదాన్ని సరిగ్గా అర్థం చేయించడానికే మిగిలిన తొమ్మిది లక్షణాల వర్ణన అని అర్థం.
అద్భుతం! అంటే మొదటి తొమ్మిది ఆ పదవదానికి పునాది అనమాట. సరే, అయితే ఆ పది అంశాల జాబితాతోనే మొదలుపెడతాం.
తప్పకుండా.
సర్గ, విసర్గ, స్థానం, పోషణం, ఊతయ, మన్వంతరం, ఈశానుకథ, నిరోధం, ముక్తి.
మరియు ఆశ్రయం.
అవును, ఆశ్రయం. వీటిని ఒక్కొక్కటిగా విడమర్చి చూద్దాం.
సరే, మొదటిది సర్గ.
సర్గ అంటే?
అంటే భగవంతుని నుండి నేరుగా జరిగే ప్రాథమిక సృష్టి. ఆహా, పంచభూతాలు, ఇంద్రియాలు, బుద్ధి, అహంకారం ఇలాంటివి.
ఓకే, అంటే విశ్వానికి కావాల్సిన మూల పదార్థాల సృష్టి.
అవును,
ఒక ఇల్లు కట్టడానికి కావాల్సిన ఇటుకలు, సిమెంట్, ఇసుకలాంటిదా ఇది?
ఖచ్చితంగా, సరిగ్గా అలాంటి పోలికే. ఆ తర్వాత వచ్చేది విసర్గ.
విసర్గ.
ఇది బ్రహ్మ చేసే ద్వితీయ సృష్టి. అంటే బ్రహ్మ భగవంతుడిచ్చిన ఆ ముడిసరుకుతో బ్రహ్మ రకరకాల జీవరాశులను, లోకాలను నిర్మించడం అన్నమాట.
అర్థమైంది. ఇక మూడవది స్థానం.
స్థానం సాధారణంగా దీని అర్థం ఉనికి లేదా స్థితి. కాని భాగవతం ఇక్కడ ఒక విశేషమైన అర్థం ఇస్తుంది.
అదేమిటి?
వైకుంఠ విజయం. అంటే భగవంతుని ధామంలో భయం లేకుండా స్థిరంగా ఉండగలగడం.
ఆ తర్వాత పోషణం. ఇది చాలా స్పష్టంగా ఉంది. పోషణం
అవును, పోషణం. కాని కేవలం ఆహారం ఇవ్వడం కాదు. భగవంతుని అనుగ్రహం, ధర్మాన్ని నిలబెట్టడం, ప్రతి జీవిని తన కరుణతో కాపాడటం.
అంటే సృష్టికర్త కేవలం సృష్టించి వదిలేడు, నిరంతరం చూసుకుంటూ ఉంటాడు.
ఉంటాడు. తర్వాతది ఊతయః. ఇది కొంచెం మ్మ్, క్లిష్టమైన పదం.
ఊతయః.
దీన్ని కర్మవాసనలు అని అనువదించవచ్చు.
కర్మవాసనలు అంటే కొంచెం సులభంగా చెప్పగలరా?
తప్పకుండా. సులభంగా చెప్పాలంటే ఇది మన ఆత్మ యొక్క సాఫ్ట్వేర్ కోడింగ్ లాంటిది.
ఓ, ఆసక్తికరంగా ఉంది.
మన పాత కర్మల వల్ల మనలో కొన్ని అలవాట్లు, కోరికలు, ప్రవృత్తులు ముద్రించుకుపోతాయి. అవే మనల్ని తెలియకుండానే కొన్ని పనుల వైపు నడిపిస్తాయి.
అర్థమైంది. ఇక ఆరవది మన్వంతరాలు. వీటి గురించి మనం తరచుగా వింటూ ఉంటాం గదా?
అవును, ఇవి మనువుల పాలనాకాలాలు. ప్రతి మనువంతరంలో ఒక మనువు, ఇంద్రుడు, సప్తర్షులు ఉండి మానవాళికి ధర్మాన్ని నిర్దేశిస్తారు.
తర్వాత ఏడవది నాకు తెలిసి పురాణాల్లో అందరికీ ఇష్టమైన భాగం ఇదేనేమో.
ఈశానుకథ.
అవును, ఈశానుకథ. భగవంతుడు, ఆయన అవతారాలు, ఆయన భక్తుల గురించిన కథలు.
నిజమే. ఆ తర్వాత నిరోధం, అంటే ప్రళయం.
ప్రళయమంటే అంతా నాశనమవడమేనా?
నాశనమవడం కన్నా లీనమవడం అనడం సరైన పదం.
లీనమవడం.
అవును, జీవుడు తన సూక్ష్మ శరీరంతో పాటు భగవంతునిలో విశ్రాంతి తీసుకోవడం, సృష్టి మొత్తం తిరిగి తన మూలంలోకి వెళ్ళిపోవడం అనమాట.
ఇక తొమ్మిదవది ముక్తి, విముక్తి.
ముక్తి.
దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
హ్మ్, ఇలా ఊహించుకోండి. మనం ఒక నాటకంలో ఒక పాత్రలో నటిస్తున్నాం. ఆ పాత్ర, దాని దుస్తులు, దాని సంభాషణలు అవే మనమని నమ్మేస్తాం.
నిజమే.
ముక్తి అంటే ఆ పాత్ర నుండి బయటకు వచ్చి నేను నటుడిని, పాత్రను కాదు అని తెలుసుకోవడం. ఈ శరీరం, మనస్సు అనే పాత్రలను వదిలి మన నిజస్వరూపమైన ఆత్మగా నిలవటం.
అద్భుతమైన పోలిక. ఇక చివరిది పదవది, అన్నింటికన్నా ముఖ్యమైనది.
ఆశ్రయం.
ఆశ్రయం.
అవును, ఈ సృష్టి, స్థితి, లయం ఇవన్నీ దేనిమీద ఆధారపడి ఉన్నాయో, దేని నుండి పుడుతున్నాయో, దేనిలోకి లీనమవుతున్నాయో ఆ పరమ ఆధారమే ఆశ్రయం. అదే పరబ్రహ్మం.
అంటే మిగిలిన తొమ్మిది లక్షణాలు ఈ పదవదాన్ని తెలుసుకోవడానికి ఉపయోగపడే మార్గాలు మాత్రమే.
ఖచ్చితంగా.
స్పష్టంగా ఉంది. అయితే ఇక్కడ నుండి విషయం మరింత లోతుగా వెళ్తున్నట్టుంది.
అవును,
ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆది భౌతిక పురుషుల గురించి ప్రస్తావన వస్తోంది. ఈ మూడు పదాలు కొంచెం గందరగోళంగా అనిపిస్తాయి.
అనిపిస్తాయి. కానీ ఇది చాలా ముఖ్యమైన భావన. ఒక ఉదాహరణతో వివరిస్తాను.
చెప్పండి.
మనం ఒక దృశ్యాన్ని చూస్తున్నాం అనుకోండి. చూడటానికి మూడు అంశాలు కావాలి.
మూడు అంశాలా?
అవును. ఒకటి చూసేవాడు, అతడే ఆధ్యాత్మిక పురుషుడు, అంటే జీవుడు.
ఓకే.
రెండు, చూసే సాధనం, అంటే మన కన్ను, ఇదే ఆది భౌతిక పురుషుడు.
కన్ను, సరే.
మూడు, చూడటానికి శక్తినిచ్చేది, అంటే సూర్యుని కాంతి. ఆ కాంతికి అధిదేవత సూర్యుడు, ఆయనే ఆది దైవిక పురుషుడు.
ఓ, అంటే చూసేవాడు, చూసే కన్ను, చూడటానికి సహాయపడే సూర్యుడు. ఈ మూడు కలిస్తేనే చూడటమనే అనుభవం సాధ్యమవుతుంది.
సరిగ్గా. మూడింటిలో ఏ ఒక్కటి లేకపోయినా చూడటం జరగదు.
జరగదు.
శ్లోకం చెప్పేది అదే. ఏకమేకతరాభావే యదానోపలభామహే. ఈ మూడింటిలో ఒకటి లేకపోయినా మిగిలిన రెండింటినీ మనం గ్రహించలేం.
అంటే ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉన్నాయి.
టుంది.
ఈ తత్వశాస్త్రం కొంచెం సంక్లిష్టంగా ఉంది. దీనిని అర్థం చేసుకోవడానికి ఏదైనా కథ లేదా రూపకం ఉందా? ఈ విశ్వం ఎలా పుట్టిందనే దానిపై భాగవతం మనకు ఏదైనా దృశ్యాన్ని చూపిస్తుందా?
చూపిస్తుంది. ఇక్కడే కథ ఒక అద్భుతమైన మలుపు తీసుకుంటుంది.
ఏమిటది?
ఆ పరమపురుషుడు బ్రహ్మాండమనే స్వర్ణ అండం నుండి బయటికి వచ్చి నివసించడానికి ఒక స్థానం కావాలని కోరుకున్నాడు.
ఆ తర్వాత
అప్పుడు పవిత్రమైన జలాలను సృష్టించుకున్నాడు.
ఆ జలాలలో వెయ్యి దివ్య సంవత్సరాలు నివసించడం వల్ల ఆయనకు నారాయణ అనే పేరు వచ్చింది. నారా అంటే జలాలు, అయన అంటే నివాసం.
నారాయణ అంటే సమస్త సృష్టికి మూలమైన ద్రవ్యం, కర్మ, కాలం, స్వభావం, జీవుడు ఇవన్నీ ఆయన సంకల్పం వల్లే ఉన్నాయన్నమాట.
అవును,
ఆయన ఉపేక్షిస్తే ఉండవని తర్వాత శ్లోకం చెబుతోంది.
సరిగ్గా. ఆ తరువాత ఒకడిగా ఉన్న నేను అనేకులనవ్వాలి అనే సంకల్పం కలిగింది.
ఓకే,
ఆ సంకల్పంతో ఆ పురుషుడు తన యోగనిద్ర నుండి మేల్కొని తన శక్తిని మూడు విధాలుగా విభజించాడు.
అవే మనం ముందు చర్చించుకున్నవి.
అధిదైవం, అధ్యాత్మం, అధిభూతం.
అవును,
ఇక ఇక్కడ నుండి విరాట్ పురుషుని శరీరం నుండి విశ్వం ఎలా పుట్టిందో ఒక అద్భుతమైన వర్ణన మొదలవుతుంది.
వినడానికి ఆసక్తిగా ఉంది.
ఇక్కడ ఒక పద్ధతుంటుంది. ఆ పురుషునికొక కోరిక పుడుతుంది.
ఓకే.
దానికి తగ్గ అవయవం, దాన్ని నడిపే దేవత పుడతారు.
ఉదాహరణకు
ఉదాహరణకు మొదట ఆయనకు ఆకలి, దప్పిక కలిగాయి. వెంటనే వాటిని తీర్చడానికి నోరు, నాలుక, రుచికి అధిదేవత వరుణుడు పుట్టారు.
మాట్లాడాలని కోరుకున్నప్పుడు
వాక్కు, దానికి అధిదేవత అగ్ని ఉద్భవించారు.
ఇక్కడే ఒక పద్ధతి కనిపిస్తోంది కదా. కేవలం అవయవాలు పుట్టడం లేదు, ఒక కోరిక, దాన్ని తీర్చే ఇంద్రియం, దానికి శక్తినిచ్చే ఒక దేవత.
ఈ మూడూ ఒకేసారి ఆవిర్భవిస్తున్నాయి.
అంటే ఈ కథ ప్రకారం విశ్వంలో అవసరం అనేది ఆవిష్కరణకు మూలంలాంటిగా?
ఖచ్చితంగా. ఇది కేవలం జీవశాస్త్ర పాఠం కాదు. ప్రతి భౌతిక రూపం వెనుక ఒక కోరిక, ఒక దివ్య శక్తి ఉన్నాయని చెప్పడమే దీని ఉద్దేశ్యం.
అలాగే మిగిలిన ఇంద్రియాలు కూడానా?
అవును. వాసన చూడాలనే కోరికతో ముక్కు, వాయువు. తనను తాను చూడాలనే కోరికతో కళ్ళు, సూర్యుడు. తన గురించి వినాలనే కోరికతో చెవులు, దిక్కులు. ఇలా జ్ఞానేంద్రియాలన్నీ పుట్టాయి.
కర్మ చేసే అవయవాలు కూడా ఇలాగేనా?
అవును. వివిధ పనులు చేయాలనిపించినప్పుడు చేతులు, వాటికి బలమిచ్చే ఇంద్రుడు, నడవాలనిపించినప్పుడు పాదాలు, వాటికి అధిపతి అయిన యజ్ఞపురుషుడు విష్ణువు.
సంతానాన్ని కోరినప్పుడు
జననేంద్రియం ప్రజాపతి. ఇలా ప్రతి అవసరం ఒక సృష్టికి కారణమయ్యింది.
వింటుంటే ఆశ్చర్యంగా ఉంది. మన శరీరంలోని ప్రతి అవయవం వెనుక ఒక విశ్వశక్తి, ఒక దేవత ఉన్నారనే ఆలోచన మనల్ని మనం చూసుకునే దృక్పథాన్నే మార్చేస్తుంది.
అవును,
ఉదయాన్నే అద్దంలో చూసుకుంటే కేవలం మన ముఖం కాదు, ఒక చిన్నపాటి బ్రహ్మాండమే కనిపిస్తుందన్నమాట.
సరిగ్గా అదే భావన. చివరకు తన మాయను ధ్యానించాలని కోరుకున్నప్పుడు హృదయం, దాని నుండి మనస్సు, దానికి అధిపతి చంద్రుడు, సంకల్పం, కామం పుట్టాయి.
హృదయం.
ఇలా విరాట్ పురుషుని ఒక్కో కోరిక నుండి ఈ విశ్వంలోని ప్రతి అంశం పుట్టుకొచ్చింది.
సరే, ఈ అద్భుతమైన విశ్వరూపం గురించి ఇంత వివరంగా చెప్పిన తర్వాత నాకొక ప్రశ్న వస్తుంది.
అడగండి.
ఇదేనా భగవంతుని తుదిరూపం? మనం పూజించాల్సింది ఈ విశ్వరూపాన్నేనా, లేక ఇది కేవలం ఒక వర్ణన?
ఇది చాలా కీలకమైన ప్రశ్న.
గ్రంథం కూడా దీనికి సమాధానమిస్తుంది.
ఏం చెప్తుంది?
ఇప్పటివరకు వర్ణించినది భగవంతుని స్థూల రూపం, పంచభూతాలతో సప్తధాతువులతో నిర్మితమైనది. మనం కనీసం ఊహించగల రూపమిది.
కాని
కాని శ్లోకం థర్టీ ఫోర్ ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్తుంది. అతఃపరం సూక్ష్మతమం అవ్యక్తం నిర్విశేషణం.
అంటే?
దీనికి అతీతంగా మాటలకు మనస్సుకు అందని అత్యంత సూక్ష్మమైన, అవ్యక్తమైన, గుణరహితమైన రూపం ఒకటుందని అర్థం.
ఓ, అంటే స్థూలరూపం, సూక్ష్మరూపం రెండూ ఉన్నాయన్నమాట.
ఉన్నాయి. కాని అసలు మలుపు శ్లోకం థర్టీ ఫైవ్లో ఉంది.
ఏమిటది?
జ్ఞానులు అంటే వివేకవంతులు మాయచే సృష్టించబడిన ఈ రెండు రూపాలను కూడా తుది సత్యంగా అంగీకరించరు.
రెండింటినీ అంగీకరించరా?
అంగీకరించరు. అవి రెండూ భగవంతుణ్ణి అర్థం చేసుకోవటానికి మెట్లు మాత్రమే, గమ్యం కాదు. వాస్తవానికి భగవంతుడు ఈ నామరూప క్రియలకు అతీతుడు.
అద్భుతం. ఇక ఆ తర్వాత సృష్టిలోని వైవిధ్యం గురించి వర్ణన వస్తుంది.
అవును. దేవతలు, ఋషులు, సిద్ధులు, గంధర్వులు, జంతువులు, పక్షులు, ఇలా అంతులేని జాబితా.
ఈ వైవిధ్యానికంతటికీ కారణమేమిటి?
త్రిగుణాలే, సత్వ, రజస్, తమస్. శ్లోకం నలభై ఒకటి ఇదే వివరిస్తుంది. ఈ గుణాల మిశ్రమం వల్లే జీవుల గతులు, స్వభావాలు నిర్ణయించబడతాయి.
ఈ గుణాల ప్రభావం వల్లే సుర, నర, నారకగతులు అంటే దేవతలు, మనుషులు, నరకవాసులు అనే భేదాలేర్పడతాయా?
అవును. భగవంతుడే ధర్మరూపంలో విష్ణువుగా ఈ విశ్వాన్ని పోషిస్తాడు.
మరియు ప్రళయకాలంలో?
సమయం వచ్చినప్పుడు కాలాగ్ని రుద్రుని రూపంలో గాలి మేఘాలను చెదరగొట్టినట్లు ఈ సృష్టినంతటినీ తనలో లయం చేసుకుంటాడు.
ఇంతటి విశ్వరూప వర్ణన తర్వాత అసలు విషయాన్ని గ్రంథం మళ్లీ మన ముందుకు తెస్తుంది.
తెస్తుంది.
ఇదంతా చెప్పి జ్ఞానులు ఈ వర్ణనను కూడా దాటి చూడాలని చెబుతోంది.
అవును, శ్లోకం నలభై నాలుగు అదే చెప్తుంది. భగవంతుడిని ఈ విధంగా వర్ణించినప్పటికీ జ్ఞానులు ఆయనను ఈ రూపానికి పరిమితం చేయకూడదు.
ఈ పుట్టుక, సృష్టి వంటివన్నీ ఆయనకు మాయచేత ఆపాదించబడ్డాయా?
అవును, ఆయన ఈ కర్మలన్నిటికీ అతీతుడు అని చెప్పడానికే ఈ వర్ణన.
అంటే ఈ విశ్వనాటకమంతా ఆయనకు సంబంధం లేకుండానే జరుగుతోందని అర్థం. కాని ఈ సిద్ధాంతాన్ని మానవ జీవితానికి, మన సంబంధాలకు, మన ధర్మ సంకటాలకు ఎలా అన్వయించుకోవాలి?
ఇది చాలా మంచి ప్రశ్న.
ఇంత పెద్ద తత్వాన్ని వింటుంటే ఒక వ్యక్తిగత స్థాయిలో ఇది ఎలా వర్తిస్తుందో అనిపిస్తుంది. బహుశా అందుకేనేమో ఈ గ్రంథం కూడా వెంటనే ఒక మానవ కథ వైపు మళ్ళుతుంది.
సరిగ్గా పట్టుకున్నారు. Bhagavatam యొక్క శైలి అదే. ఒక ఉన్నతమైన తాత్విక చర్చ జరుగుతుండగానే
దాన్ని నేలమీదకు, మన జీవితాల్లోకి తీసుకురావడానికి ఒక కథలోకి ప్రవేశిస్తుంది.
అవును, శుకదేవుడు ఇప్పటివరకు చెప్పింది బ్రహ్మకల్పమని, తర్వాత పద్మకల్పం గురించి వివరిస్తానని అంటాడు.
అప్పుడు శౌనక ఋషి సూతగోస్వామిని ఆపి వేరొక విషయం గురించి అడుగుతాడు కదా.
అవును, శౌనకుడు సూతుడితో మీరింతకుముందు విదురుడు గురించి ప్రస్తావించారు అంటాడు.
ఓ, విదురుడి కథ.
ఆ భాగవతోత్తముడు వదిలివేయడానికి అత్యంత కష్టమైన తన బంధువులను విడిచిపెట్టి తీర్థయాత్రలకు ఎందుకు వెళ్ళాడు అని అడుగుతాడు.
అంతేకాకుండా మైత్రేయ మహర్షికి విదురునికి మధ్య జరిగిన సంవాదం గురించి కూడా అడుగుతాడు.
అడుగుతాడు. విదురుడు తన బంధువులను ఎందుకు విడిచిపెట్టాడు, ఎక్కడికి వెళ్ళాడు, తిరిగి ఎందుకు వచ్చాడు, ఇలాంటి ప్రశ్నలన్నీ.
ఇది ఒక కొత్త కథకు నాంది పలుకుతోంది.
ఖచ్చితంగా. దానికి సూతగోస్వామి ఇదే ప్రశ్నను పరీక్షిత్తు మహారాజు శుకదేవుడిని అడిగినప్పుడు ఆ మహాముని ఏమి చెప్పారో అదే నేను మీకు వివరిస్తాను అని చెప్పి తర్వాతి కథకు మార్గం సుగమం చేస్తాడు.
అంటే ఈ అధ్యాయం విశ్వసృష్టి రహస్యాన్ని చెప్పి
చెప్పి మానవ సంబంధాలు, ధర్మ సంకటాలతో నిండిన మహాభారతంలోని ఒక ముఖ్య పాత్రైన విదురుని కథవైపు మనల్ని నడిపిస్తుంది.
ఈరోజు మనం పురాణానికి ఉండాల్సిన పది లక్షణాలతో మొదలుపెట్టి విరాట్ పురుషుని ఆవిర్భావం అనే అద్భుతమైన కథ ద్వారా విశ్వానికి శరీరానికి ఉన్న సంబంధాన్ని తెలుసుకున్నాం.
అవును.
చివరకు విదురుని కథ కోసం ఎదురుచూసే ఒక మలుపు దగ్గర ఆగాము. ఇది నిజంగా ఒక లోతైన ప్రయాణం.
ఈ అధ్యాయం యొక్క సారాంశం ఏమిటంటే, ఈ స్థూల సూక్ష్మ రూపాల వర్ణనలన్నీ, ఈ సృష్టి కథలన్నీ
ఇవన్నీ కూడా మన మన మనస్సుకు మాటలకు అందని ఆ ఆశ్రయం అనే పరమ సత్యాన్ని సూచించడానికి ఉపయోగించే ఉపకరణాలు మాత్రమే.
చెప్పండి.
సృష్టి యొక్క ఈ వర్ణనలు ఆ వర్ణనకు అతీతమైన దాన్ని గ్రహించడంలో మనకు సహాయపడతాయి.
ముగింపుగా శ్రోతలకొక ఆలోచనను వదిలి వెళ్దాం.
తప్పకుండా. ఈ అధ్యాయం ప్రకారం మన శరీరం ఒక చిన్న విశ్వం. మనలోని ప్రతి కోరికకు, ప్రతి అవయవానికి ఒక దివ్య సంబంధముంది.
అలాంటప్పుడు మనల్ని మనం కేవలం ఒక భౌతిక శరీరంగా కాకుండా ఒక నడిచే విశ్వంగా భావిస్తే, అవును, అలా భావిస్తే మన జీవితంలో, మన రోజువారీ నిర్ణయాలలో ఎలాంటి మార్పు వస్తుంది?
ఆలోచించాల్సిన విషయమే.
ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణం చేయబోతున్నాం. అది కూడా శ్రీమద్భాగవతం అనే ఒక పురాతన గ్రంథంలోకి. ఇది కేవలం ఒక కథ కాదు. ఈ మొత్తం విశ్వం ఎలా ఏర్పడింది, దాని వెనకున్న అసలు మూలమేంటి అని చెప్పే ఒక తాత్విక బ్లూప్రింట్ అన్నమాట. పదండి, ఈ విశ్వరహస్యాన్ని కలిసి ఛేదించే ప్రయత్నం చేద్దాం. ఒక్క క్షణం ఆలోచించండి. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి దాన్ని, అంటే సమస్తాన్ని ఒకే మాటలో వివరించాలంటే అసలు ఎక్కడ్నుంచి మొదలుపెట్టాలి? ఈ ప్రశ్నకు సమాధానం వెతకడం ఎంత కష్టమో అర్థమైతేనే ఈ ప్రాచీన వివరణ ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. సరే, ఈ గ్రంథం ప్రకారం ఈ వాస్తవికత మొత్తం పది అంశాలుగా విభజించబడింది. మొదటి తొమ్మిది అంటే సృష్టి ఎలా జరిగింది, అది ఎలా నడుస్తోంది, జీవులేం చేస్తున్నారు, ఇవన్నీ వివరిస్తాయి. కాని అసలైన రహస్యం, అసలైన కీలకం ఆ పదా అంశంలోనే ఉంది. అదే మన అన్వేషణకు కేంద్ర బిందువు. ఆశ్రయః.
ఈ ఒక్క సంస్కృత పదం చుట్టూనే ఈ మొత్తం విశ్వసిద్ధాంతం అల్లుకొనుంది. అసలు ఏంటిది? దీని అర్థమేమిటి? ఎందుకిదింత కీలకం? ఆశ్రయం అంటే అంతిమ మూలం. అంటే ఈ విశ్వం మొత్తం ఎక్కడ్నుంచి పుట్టుకొచ్చిందో, చివరికి ఎందులో కలిసిపోతుందో అదే ఆశ్రయం. ఈరోజు మన ప్రయాణమంతా ఈ అంతిమ మూలాన్ని అర్థం చేసుకోవడానికి అన్నమాట. సరే, ఇక అసలు కథలోకే వెళ్దాం. సృష్టి ఎలా మొదలైందో చూద్దాం. ఈ మొత్తం విశ్వనాటకంలో మన హీరో ఆ విశ్వపురుషుడు రంగప్రవేశం చేయబోతున్నాడు. కథ ప్రకారం ఈ ఆదిమజీవి అంటే పురుషుడు ఇంకా ఏ రూపం లేని ఒక శూన్య విశ్వంలోకి ప్రవేశిస్తాడు. అతను చేసిన మొదటి పని ఆదిమ జలాలను సృష్టించడం. ఈ జలాలే రాబోయే సృష్టి మొత్తానికి ఒక వేదికగా మారతాయి. ఆ తర్వాత ఆ పురుషుడు తాను సృష్టించిన జలాలపై ఒక వెయ్యి దివ్య సంవత్సరాల పాటు విశ్రాంతి తీసుకున్నాడు. ఇది మన లెక్కలకు అందని ఒక అపారమైన సమయం. ఇలా నరు అంటే జలాలపై, అయనమంటే శయనించినవాడు కాబట్టి ఆయనకు నారాయణుడు అనే పేరు వచ్చింది. ఎంత అర్థవంతంగా ఉందో కదా! ఇప్పుడు ఈ వివరణలో అత్యంత అద్భుతమైన భాగం వస్తుంది. అదేంటంటే ఈ బ్రహ్మాండమైన విశ్వం మొత్తం ఆ ఒక్క నారాయణుడి శరీరం నుంచే ఎలా పుట్టింది అనేది. ఒక మాటలో చెప్పాలంటే ఒక సూక్ష్మ రూపం నుంచి ఈ స్థూల ప్రపంచం ఎలా ఆవిర్భవించిందో చూద్దాం. సృష్టి క్రమం ఆ పురుషుని శరీరం నుంచే మొదలవుతుంది. మొట్టమొదటి వ్యక్తీకరణ ఆయన నోటి నుండి ప్రారంభమైంది. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే ఆయన నోటి నుండి కేవలం వాక్కు అంటే మాట మాత్రమే కాదు, నాలుక నుండి రుచులు, మరి మాట్లాడాలనే కోరిక నుండి సాక్షాత్తు అగ్నిదేవుడు పుట్టాడు. ఇక్కడ అగ్ని అంటే కేవలం నిప్పు కాదు, అది విశ్వశక్తికి, మార్పుకు ఒక ప్రతీక అన్నమాట. మాటల తరువాత ఇక దృష్టి అంటే చూపు. అదే క్రమంలో ఇప్పుడు తర్వాతి జ్ఞానేంద్రియం నుంచి ఏం పుట్టిందో చూద్దాం. చూడండి, కళ్ల నుండి దృష్టి, మరి చూడాలనే కోరిక నుంచే ఏకంగా సూర్యుడు ఉద్భవించాడు. అంటే మనం చూడగలగడానికి, ఈ విశ్వంలో వెలుగు ఉండటానికి మూలమైన సూర్యుడికి ఎంత బలమైన సంబంధం ఉందో కదా! ఇప్పుడు చైతన్యానికి కేంద్రంగా భావించే హృదయం నుండి ఏం పుట్టిందో చూద్దాం. హృదయం నుండి మనస్సు పుడితే ఆలోచించాలనే కోరిక నుండి చంద్రుడు పుట్టాడు. ప్రాచీనకాలం నుంచి చంద్రుడికి మన మనస్సుతో, మన భావోద్వేగాలతో సంబంధం ఉందని నమ్ముతారు. అంటే విశ్వంలోని ఆలోచనా శక్తికి మూలం ఆ పురుషుని హృదయమే. ఈ సృష్టి ఇక్కడితో ఆగిపోలేదు. నాసికల నుండి గాలి, వాసన, చెవుల నుండి ఆకాశం, శబ్దం, చర్మం నుండి స్పర్శ, చేతుల నుండి శక్తి, కాళ్ల నుండి కదలిక, చివరకు ఉదరం నుండి నదులు. ఇలా ఆయన శరీరంలోని ప్రతి భాగం నుంచి విశ్వంలోని ఒక్కో మూలసూత్రం పుట్టుకొచ్చింది. సరే, విశ్వానికి ఒక ఆకారం వచ్చింది, దాని నియమాలు ఏర్పడ్డాయి. మరి అందులో నివసించే జీవుల సంగతేంటి? ఇప్పుడు కథ ఆ వైపు మళ్ళుతుంది.
ఇక ఈ కొత్తగా ఏర్పడిన విశ్వం రకరకాల జీవులతో నిండిపోవడం మొదలైంది. ముందుగా దివ్యలోకాలకు చెందిన దేవతలు, గొప్ప జ్ఞానవంతులైన ఋషులు వచ్చారు. వాళ్ల తర్వాత మనలాంటి మానవులు, ఇంకా మన పూర్వీకులైన పితృదేవతలు కూడా సృష్టించబడ్డారు. ఈ సృష్టి కేవలం తెలివైన జీవులకే పరిమితం కాలేదు. జంతువులు, మొక్కలు, చివరికి కదలని పర్వతాలు కూడా ఈ అద్భుతమైన సృష్టిలో భాగమే. ఇక చివరగా ఉనికిలో ఉన్న ప్రతీదీ ఈ సృష్టిలో భాగమే అని చెప్పడానికి సూక్ష్మలోకాలకు చెందిన ఆత్మలు, భూతాలు కూడా ఈ విశ్వంలో తమ స్థానాన్ని పొందాయి. ఇంత పెద్ద సృష్టి గురించి చూశాం కదా, కాని ఇప్పుడు మనం మళ్ళీ మన అసలు ప్రశ్నకు వద్దాం. మనం మొదటగా మాట్లాడుకున్న ఆ ఆశ్రయం ఏమైంది? ఈ కనిపించే విశ్వానికి ఆ కనిపించని మూలానికి సంబంధమేంటి? ఇక్కడే అసలైన ట్విస్టుంది. మనం ఇప్పటిదాకా చూసిన ఈ అనంత విశ్వం, ఈ సృష్టి మొత్తం ఆ దైవం యొక్క స్థూల రూపం మాత్రమేనట. అంటే బయటకి కనిపించే ఒక రూపం. కాని అసలైన మూలం, ఆ ఆశ్రయం దీనికి పూర్తి భిన్నమైనది. అది సూక్ష్మమైనది, నిరాకారమైనది, మన ఆలోచనలకు, మాటలకు అందనిది. ఇక్కడే అసలైన రహస్యం బయటపడుతోంది. ఈ గ్రంథం ఏం చెప్తోందంటే, జ్ఞానులు ఈ కనిపించే విశ్వమనే రూపంలో ఇరుక్కుపోరు. ఎందుకంటే వాళ్లకు తెలుసు అసలైన మూలం ఈ వర్ణనలన్నింటికీ అతీతమైనదని. అంటే మనం చూస్తున్న ఈ విశ్వం ఒక ప్రతిబింబం లాంటిది, అసలైన వస్తువు కాదు. చివరిగా ఒక్కసారి ఆలోచిద్దాం. ఈ బ్రహ్మాండమైన విశ్వమే ఒకే చైతన్యం యొక్క ప్రతిబింబమైతే, మరి అందులో ఒక చిన్న అణువు లాంటి మన స్థానమేమిటి? ఈ కథ మన గురించి మనకు ఏం చెబుతోంది? ఈ ప్రశ్నకు సమాధానం మనలోనే ఉందేమో.